హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి causes of irregular periods. ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఈ పీరియడ్స్ లో ఇర్రెగ్యులారిటీ రావడానికి మెయిన్ గా చాలా కారణాలు ఉంటాయి. ఒకటి hormonal imbalance, అంటే హార్మోన్ల అసమతుల్యత. ఇది ఎలా ఉంటుందంటే పీసీఓడి కండిషన్స్ లో, అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ కండిషన్స్ లో కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, ఇలాగే మన బాడీలో ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్స్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి కండిషన్స్ లో హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ జరిగి ఈ పీరియడ్స్ అంటే ఇర్రెగ్యులర్ గా కాజ్ అవుతుంటాయి. అసలు ఏ హార్మోన్స్ ఇర్రెగ్యులారిటీ అవుతాయంటే మన బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఉంటాయి. ఇది ఫిమేల్ బాడీలో reproductive health మెయింటైన్ చేస్తుంటాయి. ఇలా PCOS కండిషన్ లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల, అలాగే ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ వల్ల ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి, అంటే డిస్టర్బ్ అయిపోతుంటాయి. ఇలా డిస్టర్బ్ అయిపోవడం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది కాజ్ అవుతుంది. అలాగే మన life style factors, life style factors అంటే స్ట్రెస్ గా ఉండడం కానీ, ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతుంటాయి. ఇలా హార్మోన్స్ డిస్టర్బ్ అవడం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్ కాజ్ అవుతుంది. స్ట్రెస్ తో ఉన్న, యాంగ్జైటీతో ఉన్న, డిప్రెషన్ తో ఉన్న, లేదంటే ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయడం వల్ల సడన్ గా వెయిట్ గెయిన్ అవ్వడం, అంటే సడన్ గా బరువు పెరగడం, బరువు తగ్గడం, లేదంటే ప్రాపర్ గా డైట్ ఫుడ్ తీసుకోకపోవడం, లేదంటే ప్రాపర్ గా స్లీప్ అనేది మెయింటైన్ చేయకపోవడం, ఇలాంటి కండిషన్స్ అన్ని వల్ల కూడా హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ జరిగి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కాజ్ అవుతుంటాయి. ఈ కండిషన్సే కాకుండా కొన్ని మెడికల్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నా అది యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ అంటాము. అలాగే PCOS అంటున్నా, అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్, అంటే అండాశయంలో ఒక ఒక చిన్న సిస్ట్ లాగా ఉండడం. అలాగే ఎండోమెట్రియోసిస్ అంటాం. ఎండోమెట్రియోసిస్ అంటే మన గర్భాశయంలో ఒక చిన్న ఒక పొరని డెవలప్ అయిపోతూ ఉంటుంది. ఈ పొర యూట్రస్ లో కాకోకుండా యూట్రస్ కి బయట డెవలప్ అయితే ఆ కండిషన్ మనం ఎండోమెట్రియోసిస్ అంటాం. ఇలాంటి కండిషన్స్ అన్నింటిలో హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ జరిగి ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కాజ్ చేస్తుంటాయి. ఇలా హార్మోన్స్, లైఫ్ స్టైల్, అలాగే మెడికల్ కండిషన్సే కాకోకుండా బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో, అంటే పిల్లలకి పాలిచ్చే టైంలో కూడా హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ లో ఉంటాయి. అలాగే మనం కొన్ని మెడిసిన్స్ యూజ్ చేస్తున్నప్పుడు ఈ మెడిసిన్స్ వల్ల కూడా హార్మోన్స్ అనేటివి టెంపరీగా డిస్టర్బ్ అవుతాయి. ఇలా డిస్టర్బ్ అయిపోవడం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది కాజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. కాబట్టి మనం ప్రాపర్ గా రూట్ కాజ్ ఏంటిది అనేది డయాగ్నోసిస్ చేయడం వల్ల మాత్రమే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ మనం ట్రీట్ చేసుకోగలుగుతాం. మీరు కనుక ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తో బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతున్నా, PCOS ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్స్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, second in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది.
ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, PCOS కి సంబంధించి, అలాగే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ఎలా అంటే పేషెంట్కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని లీడ్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.